ముంబై నటి కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఆల్రెడీ సస్పెండ్ అయ్యారు. అందులో ఒక ఐపీఎస్ సీనియర్ ఐపీఎస్ అధికారి జైల్లో ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు. మిగిలిన వాళ్ళిద్దరు విశాల్ గున్ని కానీ ఆయన కాంతి రాణా టాటా కానీ ఆయన సస్పెండ్ అయ్యారు. ఆయన సస్పెండ్ వాళ్ళిద్దరు సస్పెన్షన్ కూడా పొడిగించారు. ఇటువంటి నేపథ్యంలో కోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. ఈ కేసుకు సంబంధించి పోలీసులపై తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో తదుపరి చర్యలు వాటిని నిలిపివేయాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది. ఎందుకు అంటే ఇక్కడ ప్రధానంగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది అని చెప్పాలి. ఒక రకంగా ముంబైకి చెందిన కాదంబరి జత్వాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా, అలాగే Vishal Gunni, A C P K Hanumantharao, C I M సత్యనారాయణపై తదుపరి చర్యలన్నింటినీ కూడా నిలుపుదల చేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని సిఐడిని ఆదేశిస్తూ ప్రధాన పిటిషన్లపై విచారణను జూన్ ముప్పైవ తేదీకి అయితే వాయిదా వేసింది. ఇక్కడ కీలకమైన అంశం. అలాగే ఇప్పుడు ఆల్రెడీ పిఎస్ఆర్ కూడా ఆయన జైల్లో ఉన్నారు. ఆయన పిటిషన్ కూడా ఉంది, వ్యాజ్యం పిల్లు, అది జూన్ పంతొమ్మిదికి వాయిదా వేశారు. ఆయన రిమాండ్ రిమాండ్కి పంపుతూ విజయవాడ సిఐడి కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేయాలని కోరుతూ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యంపై పంతొమ్మిదికి వాయిదా వేశారు. అయితే కౌంటర్ వేయాలని సిఐడిని న్యాయమూర్తి ఆదేశించారు. ఆంజనేయులు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై తీర్పు విజయవాడ కోర్టులో రిజర్వ్ అయ్యింది అని కూడా ఇక్కడ గుర్తు చేశారు. ఏది ఏమైనా మొత్తానికి అంటే తదుపరి చర్యలు అయితే నిలిపివేయడం పోలీసుల మీద అనేది, కాకపోతే నెక్స్ట్ ముప్పై తారీఖు వాయిదా వేశారు కాబట్టి దీనికి సంబంధించి కోర్టు ఏం చెప్తుంది, ఎలాంటి తీర్పిస్తుంది ఈ కేసులోనే చూడాలి.